మొన్న మా ఇంటి పక్క వాళ్ళ అబ్బాయిది పెళ్ళయింది. పెళ్ళైతే ఓ రెండు మూడు వేల మందిని పిలిచిండ్రు. మంచి పెద్ద ఏసీ ఫంక్షన్ హాల్ మాట్లాడి ఓ నాలుగైదు రోజులు పెళ్ళి వేడుకగా చేసిండ్రు. సంగీతని మెహందని అదని ఇదని. కానీ వాళ్ళ ఆయన తల్లిదండ్రులను తీసుకొచ్చుకోలే. వాళ్ళు పెద్ద మనుషులు, ఊర్లో ఉంటారు. వాళ్ళకు ఒక మనిషిని పెట్టిండ్రు. అంటే మరీ బెడ్ సిక్ ఏం కాదు వాళ్ళు. కాకపోతే ఇక వంట అవి ఇవి అన్నీ చేసుకోలేరని ఒక మనిషిని పెట్టిండ్రు వాళ్ళని చూసుకోవడానికి. అన్నీ మంచిగా పంపుతారు. ఏ వాళ్ళకి ఏ లోటు రాకుండానే చూసుకుంటారు. వాళ్ళు అక్కడ ఉంటారు కానీ బాగానే చూసుకుంటారు. కానీ ఇప్పుడు వాళ్ళని తీసుకురాలే. అయ్యో ఇదేంది, మీరు వాళ్ళను అమ్మ వాళ్ళని ఎందుకు తీసుకురాలేదు అని నేను ఆయనను అడిగిన. అడిగితే ఏమంటున్నాడు, ఇక ఎవరు వాళ్ళని తీసుకొస్తే ఇక్కడ ఎవరు చూస్తారు, ఈ పనులన్నీ ఎవరు చూడాలి, వాళ్ళని ఎవరు చూడాలి, ఇక వాళ్ళు ఇబ్బంది పడతారు, మళ్ళీ రేపు పెళ్ళికైనా కానీ అటు ఫంక్షన్ హాలు అటు తీసుకుపోవాలని అంటే వాళ్ళకి కష్టం కదా అని అంటున్నాడు అతను. అయ్యో ఇదేంది, ఇప్పుడు ఇంత ఆర్భాటంగా ఇవన్నీ చేసుకోవచ్చు, మరి పాపం ఆ తల్లిదండ్రులను తీసుకొస్తే వాళ్ళు వాళ్ళతో ఉండే మనిషి వాళ్ళతోటి ఉంటుంది, వాళ్ళని చూసుకుంటుంది. ఓ రెండు రోజులు కాసేపు, లేదంటే ఓ ఆఖరికి పెళ్ళినాడన్నా తీసుకురావాలి కదా. ఇంకేమంటాడు, పెళ్ళి పెళ్ళి అయినాక పిల్ల పిల్లగాన్ని తీసుకొని పోయి చూపించి తీసుకొస్తాం అని అంటున్నాడు. కానీ వాళ్ళకు పెళ్ళికి రావాలని బాగా ఆరాటం ఉంటుంది పెద్ద మనుషులకు. ఎందుకంటే పెళ్ళికి అందరూ చుట్టాలు వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు అందరు ఉంటారు. పాపం వాళ్ళ ఊరికి పోయి వీళ్ళందరూ వాళ్ళని పలకరించేస్తారా? ఏదో దగ్గర వాళ్ళు అంటే ఏదో కడుపులో పుట్టిన వాళ్ళు దగ్గర వాళ్ళు ఎప్పుడన్నా పోయి కల కనబడేస్తారు. ఇటువంటి అప్పుడే కదా ఈ ఏదన్నా ఈ పెళ్ళిళ్ళల్లో పేరంటాలలోనే కదా అందరు కనబడేది. పెద్ద మనుషులు అయినా కొద్దికి అందరిని చూడాలి, అందరితో మాట్లాడాలి, అందరు కలవాలని బాగుంటుంది అసలు. వాళ్ళ మనసును మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళు చాలా సంతోషపడతారు. వాళ్ళ సంతోషంలో నుంచి వెళ్ళి వచ్చే ఆశీర్వాదం వేరే ఉంటుంది కదా. వాళ్ళని పెళ్ళికే రమ్మనకపోతే, వాళ్ళని తీసుకురాకపోతే వాళ్ళ మనసుకు సంతోషం అనేది ఉంటుందా? ఇక వీళ్ళు పిల్లని పిల్లగాన్ని తీసుకొని పోతే వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారా? పాపం ఏం చేస్తారు, ఆశీర్వదిస్తారు. కానీ ఆ సంతోషంలోకి వెళ్ళి వచ్చిన ఆశీర్వాదం అనేది అది వేరే ఉంటుంది కదా. ఇన్ని వేల మందిని పిలిచి ఇంత హడావిడి ఇవన్నీ చేసుకున్నది అవసరమా? ఒక కన్న తల్లిదండ్రిని పట్టించుకోకుండా. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకోవాలి. పెద్దవాళ్ళకు కావాల్సింది ఒక మంచి పలకరింపు, వాళ్ళని నలుగురు మాట్లాడేటోళ్ళు కావాలి. వాళ్ళకు మాకు మా పిల్లలు ఎంతో గౌరవం ఇస్తున్నారు, ఎంతో విలువ ఇస్తున్నారు, ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది వాళ్ళకు కావాలి. ఎంతకాలం బతుకుతారు వాళ్ళు? వాళ్ళ జీవితం అంతా కష్టపడి మన కోసమే చేసినప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు కూడా వాళ్ళ గురించి మనం ఆలోచించకపోతే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది కదా? ఎవ్వరు అట్లా పెద్దవాళ్ళను అట్లా నిర్లక్ష్యం చెయ్యొద్దు. మీరు ఎన్ని సౌకర్యాలు సమకూర్చినా ఏం చేసినా కానీ మనుషులలో వాళ్ళను కలపాలి అప్పుడప్పుడన్నా. ఏమంటారు? నా కొడుకు నా బిడ్డ నన్ను బాగా పట్టించుకుంటారు అనే ఆలోచనతోనే వాళ్ళకి ఆ తృప్తితోటే వాళ్ళు ఉండేటట్టు మనం చూడాలి. ఏమంటారు?